DSC ఫలితాల్లో సత్యసాయి జిల్లా అభ్యర్థులే ఎక్కువ పోస్టులు సాధించాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆకాంక్షించారు. పెనుకొండలోని వివేకానంద జూనియర్ కళాశాల ఆవరణలో ఉచిత DSC కోచింగ్ సెంటర్ను ఆమె ప్రారంభించారు. జాబ్ క్యాలెండర్ పేరుతో గత వైసీపీ ప్రభుత్వం యువతను మోసం చేసిందన్నారు. విదేశీ విద్య కోసం వెళ్లే అభ్యర్థుల వివరాలు తనకు అందజేయాలని, వారికి కావాల్సిన సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు.
పదమూడు ఉమ్మడి జిల్లాలో DSC కోచింగ్ సెంటర్స్ మనం స్టార్ట్ చేస్తున్నాం. మరి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. మరి మా సత్యసాయి జిల్లాకి ఎందుకు మా అడిషనల్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అడిగారు, ఏం మేడం మీకు స్వార్థమా? మా సత్యసాయి జిల్లా వెనకబడిన ప్రాంతం, చాలా ఇబ్బంది పడుతున్నారు, లేదు మాకు ఒకటి కానే కావాలా మా సత్యసాయి జిల్లాకి, పెనుగొండ అయితే అన్ని నియోజకవర్గాలకి సెంటర్ ఉంటుంది సార్ అని చెప్పి శాంక్షన్ చేశారు. అందుకు సహకరించిన అధికారులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. పట్టుదలతో చదివితే ఖచ్చితంగా సాధించగలరు. మరి రెండు వేల పంతొమ్మిది రాజకీయాలు ఇక్కడ మాట్లాడకూడదు, కానీ మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు మీద ఆడుకున్నాడు ఆ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. యువతకు ముఖ్యమంత్రి గారు పెద్దపీట వేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.